Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే మేము 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి టీజీపీఎస్సీ గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. దీనిలో ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్సు, అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించిన కోర్సు అండ్ అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో టెస్ట్ సిరీస్ కూడా అందించడం జరుగుతుంది. ఇది న్యూ కోర్సు. టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీకు డేట్ వైజ్గా అదేవిధంగా ఒక షెడ్యూల్ అయితే ఇచ్చాం. టాపిక్ వైజ్ అయితే టెస్టులు కండక్ట్ చేయబోతున్నాం. ఆల్రెడీ ఒక టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. 18th మరో టెస్ట్ ఉంది. సో దీని ప్రైస్ ఇప్పుడు 499 ఉంది. తర్వాత ప్రైస్ అనేది 999 చేయబోతున్నాం. 1 or 2 days మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజే తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా TGPSC group 2 long term batch full course అయితే తీసుకొచ్చాం. ఇది ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి కోర్సు. 499 రూపీస్ ఉంది. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం ఏ కోర్స్ అయినా కూడా క్లాసెస్ అనేది డైలీ మేము రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పటివరకు ఒక 110 అవర్స్ క్లాసెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంకా ఎవరికైనా కావాలనుకుంటే ఇప్పుడే తీసుకున్న ప్రయత్నం చేయండి. దీని మీద ఇప్పుడు టెస్ట్ సిరీస్ అనేది కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. ఇది మనకు ప్రీవియస్లో కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ అయితే ఉచితంగా ఇస్తున్నాం. ఇంకా ఏఈ కావచ్చు, ఏడబ్ల్యూకి సంబంధించినటువంటి న్యూ కంటెంట్ కూడా తీసుకొచ్చాం. సో ఇది మీకు పేపర్ 1 జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్సు. ఇది కూడా మీకు వితిన్ 60 డేస్లో ఇంగ్లీష్ మీడియం క్లాస్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఈరోజు యాప్ డౌన్లోడ్ చేసుకుని తీసుకున్న ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మొదలు కానున్న కొలువుల జాతర అంటూ మనం ఆంధ్రజ్యోతిలో ప్రధాన వార్తగా దీన్ని అయితే చూడవచ్చు. భర్తీకి సిద్ధంగా 56,000కు పైగా ఉద్యోగాలు, ఆయా శాఖల నుంచి ప్రభుత్వానికి నివేదికలు, త్వరలో 18,236 పోస్టులకు నోటిఫికేషన్లు అంటూ ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే వివిధ శాఖల్లో ఖాళీలు ఇలా ఉండవచ్చు అని చెప్పేసి ఒక అంచనా కూడా ఇచ్చారు. ఇక్కడ ఒక టేబుల్ రూపంలో పోలీస్ శాఖలో 12,150, వైద్య శాఖలో 2,762, ఆర్టీసీలో 3,038, గురుకులాలు వచ్చేసి 2,850, ఇంజనీరింగ్ వచ్చేసి 2,510, వ్యవసాయ శాఖ వచ్చేసి 148, ఆర్ఎన్బిలో 185, రెవెన్యూలో 10,954, మహిళా శిశు సంక్షేమంలో 14,000 వరకు పోస్టులు ఉండవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇంకా అవే కాకుండా ఇక్కడ మనకు ఇతర శాఖల్లో కూడా ఇక్కడ మనం చూసినట్లయితే పలు ఇతర శాఖల్లో ఖాళీలు గ్రూప్ 1 పోస్టులు ఉండేటువంటి ఛాన్స్ అని చెప్పేసి ఇక్కడ మనం న్యూస్ అయితే చూడవచ్చు. ఇక్కడ ఒకసారి పూర్తి వివరాలు చూద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో మళ్ళీ కొలువుల జాతర మొదలు కానున్నట్లు ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో దానిలో భాగంగా ఇక్కడ మనకి ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో వివిధ శాఖల్లోని ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ మేరకు అన్ని ప్రభుత్వ శాఖల్లో ఖాళీలు ఉన్నట్లు పోస్టులను ఉన్నటువంటి ఏవైతే ఖాళీ ఉన్నటువంటి పోస్టులు ఉంటాయో వాటి యొక్క లెక్కలు తీర్చేటువంటి పనిలో అధికారులు నిమగ్నమైనట్టు చూడవచ్చు. సో అధికార వర్గాల ద్వారా అందినటువంటి ప్రాథమిక సమాచారం మేరకు 56,740 పైగా పోస్టులు ఖాళీగా ఉన్నట్లు తెలుస్తుంది. సో వీటిలో ఇప్పటికే గుర్తించి ఖరారు చేసినటువంటి అంగన్వాడీ పోస్టులు 14,000 ఉన్నాయంట. అదేవిధంగా 10,000 రెవెన్యూ పోస్టులు ఉన్నాయంట. మిగిలినవి వివిధ శాఖల వారీగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంతేకాకుండా గ్రూప్ 1కు సంబంధించి కూడా కొన్ని పోస్టులు తేలేటువంటి అవకాశం ఉందని అధికార వర్గాలు చెప్తున్నాయి. ఇంకా వీటితో పాటు గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 అంటే మనకు గ్రూప్స్ అన్నిటికి సంబంధించినటువంటి పోస్టులు కూడా ఉండబోతున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. కూడా భర్తీ అయ్యేటువంటి అవకాశం ఉన్నట్టు చూడవచ్చు. అయితే ప్రాథమిక జాబితాలో ఉన్నటువంటి ఖాళీల భర్తీకి వివిధ శాఖల్లో కలుపుకొని మనకు స్టార్టింగ్లో ఈ 18,236 పోస్టులకు త్వరలో నోటిఫికేషన్లు ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసినట్లు సమాచారం అంటూ చూడవచ్చు. వాస్తవానికి రాష్ట్రంలో ఉద్యోగ ఖాళీల భర్తీ కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా జాబ్ క్యాలెండర్ అయితే ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి పరీక్షలకు కూడా పరిగణలోకి తీసుకొని మనకు 2024-25 జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేసింది. మనకి ఈ మధ్యన ఎస్సీ వర్గీకరణ రావడం వల్ల ఇది నిలిచిపోయింది. అయితే ఇప్పుడు ఈ నెల చివరి వారం నుంచి ఈ నోటిఫికేషన్ అనేది స్టార్ట్ అయ్యి జూన్ 2 వరకు నోటిఫికేషన్లు విడుదల చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇస్తారు. అంటే ఈ నెల నుంచి మనకు జూన్ 2 మధ్య వివిధ నోటిఫికేషన్లు దాదాపు ఒక 18,000 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్స్ రావచ్చని చెప్పి చెప్తున్నారు. శాఖల వారీగా తెలిసినటువంటి ప్రాథమిక జాబితా అంటూ కూడా ఇక్కడ మనకు కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. రాష్ట్రంలో శాఖల వారీగా ఉద్యోగ ఖాళీల లెక్క తేల్చాల్సిందిగా అధికారులకు ప్రభుత్వం సూచించింది. ఈ మేరకు పలు విభాగాలకు సంబంధించిన పోస్టుల ప్రాథమిక జాబితాను సిద్ధం చేసినట్లు తెలిసింది. దాని ప్రకారం పోలీస్ శాఖలో 10,500 కానిస్టేబుల్, 16,500 వరకు ఎస్ఐ పోస్టులు అంటే టోటల్గా 12,000 చిల్లర మనకు పోలీస్ జాబ్స్ ఉండబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇక వైద్య ఆరోగ్య శాఖలో 612 అసిస్టెంట్ ప్రొఫెసర్, మరో 2150 డాక్టర్ పోస్టులు గుర్తించారు. వీటిలో 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు ఆర్థిక శాఖ నుంచి అనుమతులు కూడా లభించాయంట. ఇంకా అదేవిధంగా 2000 వరకు స్టాఫ్ నర్స్ పోస్టులు ఉండే అవకాశం ఉందని ఇచ్చారు. ఇంకా వివిధ మొత్తంగా వైద్య ఆరోగ్య శాఖలో 6,000 వరకు పోస్టులు భర్తీ చేయవచ్చని చెప్పి చెప్తున్నారు. ఇంకా ఆర్టీసీలో మనకు తెలిసినటువంటి 3,038 పోస్టుల భర్తీ చేయనున్నట్లు ఇప్పటికే ఆ సంస్థ ఎండి సజ్జనార్ ఒక ప్రకటనలో తెలియజేసినట్టు చూడవచ్చు. కాగా పలు శాఖల్లో ఇంజనీరింగ్ విభాగాలు కలుపుకుంటే 2,510 పోస్టులు, వ్యవసాయ శాఖలో 148, R&Bలో 185 నుంచి 200 వరకు పోస్టులు భర్తీ చేసే అవకాశం ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో అటవీ శాఖలోను ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులను అంటే ఈ పోస్టులను కూడా భర్తీ చేసేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇవే కాకుండా మహిళా శిశు సంక్షేమకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే సో దీనిలో కూడా దాదాపుగా మనకు ఈ 6,399 అంగన్వాడీ టీచర్లు, అదేవిధంగా 7,837 హెల్పర్లు కలుపుకొని 14,000 పోస్టులు భర్తీ అయ్యేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా దాంతోపాటు ఇక్కడ 4,000 జీపీఓ పోస్టులకు నోటిఫికేషన్ మనం ఏదైతే ఎప్పటి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ఈ VROకి సంబంధించి 4,000 పోస్టులతోటి నోటిఫికేషన్ ఇవ్వవచ్చు. ఎందుకంటే మనకు 6,000 మంది మన పూర్వపు VRA కావచ్చు, VROలతో భర్తీ చేస్తారు. మిగిలినటువంటి పోస్టులకు కలిపి ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసేటువంటి అవకాశం ఉన్నట్టు ఇచ్చారు. ఇంకా అవే కాకుండా ఇక్కడ వీటితో పాటుగా న్యాయశాఖ కావచ్చు, సచివాలయం, ఆర్థిక శాఖ సహా మరిన్ని శాఖలన్నింటిలో కలుపుకొని 7 నుంచి 8 వేల పోస్టులు ఉంటాయని వాటిని కూడా త్వరలోనే తేల్చి అన్నింటిని కలిపి నివేదిక ప్రభుత్వానికి అందించనున్నట్లు అధికార వర్గాలు అంటున్నట్టు ఇక్కడ చూడవచ్చు. టోటల్గా ఇవి మనకు వివిధ శాఖల్లో ఉన్నటువంటి వేకెన్సీస్కి సంబంధించి ఈరోజు మనకు ఆంధ్రజ్యోతిలో ఒక మంచి ఆర్టికల్ వచ్చింది. ఈ పూర్తి ఆర్టికల్ నేను మన ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను. మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో కండి, అక్కడ నుంచి కూడా దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని నిదానంగా చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఒక బిగ్ అప్డేట్ మనం చూడవచ్చు. టీజీపీఎస్సీ సిలబస్ కమిటీ చైర్మన్గా బాలకృష్ణారెడ్డి అంటే ఇచ్చారు. 10 ఏళ్ళు అయిన నేపథ్యంలో సిలబస్ మార్పులకు కసరత్తు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో సిలబస్లో మార్పులు ఉండబోతున్నట్లు ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం వెలుగులో చూడవచ్చు. సో సిలబస్ చేంజ్ కావాలా వద్దా అనేది మీ యొక్క ఒపీనియన్ కింద వీడియోని లైక్ చేసి తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ చేస్తే ఎటువంటి మార్పులు చేయాలి అనేది కూడా మీరు సజెషన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే Telangana public service commission TGPSC ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి పలు పోటీ పరీక్షల కోసం కొత్త సిలబస్ తయారు చేయనున్నారు. సో దీనికోసం సిలబస్ కమిటీ చైర్మన్గా higher education council chairman professor బాలకృష్ణారెడ్డిని నియమించారంట. So బుధవారం మనకు ఎంసీహెచ్ఆర్డీలో టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో పలు అంశాలపై చర్చించేందుకు వర్సిటీ వీసీలతో సమావేశం అయితే జరిగింది. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటైన వెంటనే మనకు 2014-15లో టీజీపీఎస్సీ కోసం అప్పట్లో ప్రొఫెసర్ కోదండరాం నేతృత్వంలో ఈ సిలబస్ కమిటీని అయితే నియమించారు. దానిలో మనకు ఈ హరగోపాల్ కావచ్చు, చాలామంది విద్యావేత్తలు అయితే ఉన్నారు, చుక్కారామయ్య, హరగోపాల్ తదితరులు ఉన్నారంట. అయితే సిలబస్ వచ్చి 10 ఏళ్ళు అవుతున్న నేపథ్యంలో ప్రస్తుతం వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగా సిలబస్లో మార్పులు తీసుకురావాలని కమిషన్ డిసైడ్ అయినట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే దీనికోసం బాలకృష్ణారెడ్డి నేతృత్వంలో 6 సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటైతే చేసిందంట. అంటే మ్యాక్సిమం మనకు సిలబస్లో చేంజెస్ అయితే ఉండవచ్చు. సో ఈ కమిటీ ప్రస్తుతం ఉన్నటువంటి గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3, గ్రూప్ 4లతో పాటు ఇతర పరీక్ష సిలబస్లను రూపొందించనున్నారు. సో సమకాలీన అవసరాలు, అదేవిధంగా రాష్ట్ర విధానాలు, జాతీయ పోటీ పరీక్షల ప్రమాణాలను పరిగణలోకి తీసుకొని కొత్త సిలబస్ తయారు చేయనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఉద్యోగ అవసరాలు కావచ్చు, అభ్యర్థుల సామర్థ్యాలను అంచనా వేసేలా దీన్ని రూపొందించనున్నారు. సో దీంతో పాటు పటిష్టమైనటువంటి క్వశ్చన్ బ్యాంక్ రూపకల్పన కావచ్చు, ఇంటర్వ్యూలపై అధ్యయనం, టెక్నికల్ అంశాలపై మరో 3 కమిటీలను టీజీపీఎస్సీ వేసిందట. సో వీటికి జేఎన్టీయూ కావచ్చు, వీసీ, పాలమూరు వర్సిటీ వీసీలు బాధ్యతలు వహించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో సిలబస్లో అయితే చేంజెస్ ఉండబోతున్నాయి. అంటే ఇక్కడ మనకు కంప్లీట్ సిలబస్ తీసేయడం అట్లా ఏమి ఉండకపోవచ్చు, వాటి యొక్క వేటేజ్ని కుదించవచ్చు, ఎక్కువ తక్కువ అనేది ఉంటుంది. కొన్ని వాటికి వేటేజ్ పెంచవచ్చు, కొన్నిటికి వేటేజ్ తగ్గించవచ్చు. చూద్దాం, మనకి ఈ మంత్ ఎండ్ ఆర్ నెక్స్ట్ మంత్లో నోటిఫికేషన్స్ వస్తాయి కదా, మేబీ ఆ నోటిఫికేషన్స్ తోటి మనకి సిలబస్ కూడా కరెక్ట్ చేసేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇక గ్రూప్ 1లో 10 మంది సంగతి ఏంది అంటే ఇక్కడ మనం ఒక న్యూస్ చూడవచ్చు. 21,093 మంది పరీక్ష రాస్తే 21,103 మంది ఫలితాల అంటే ఇక్కడ చూడవచ్చు. అదనపు 10 మందిలో రాములు నాయక్ కోడలున్నారా లేరా? సో గ్రూప్ 1లో భారీ స్కామ్, చేతులు మారిన కోట్ల రూపాయలు, సమగ్ర జ్యుడిషియల్ ఎంక్వైరీ, సిబిఐ విచారణ జరపాలి. సీఎం రేవంత్ రెడ్డి నుంచి బీజేపీ నాయకులకు మూటలు కౌశిక్ అంటే ఇక్కడ మనం ఒక న్యూస్ నమస్తే తెలంగాణలో అయితే చూడవచ్చు. మనకి గ్రూప్ 1 పై వివాదం అయితే చూస్తున్నాం, చాలా రోజుల నుంచి వివాదం అయితే నడుస్తుంది. ముఖ్యంగా గ్రూప్ 1లో అవకతవకలు జరిగాయని చెప్పేసి ఇక్కడ మనకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇక్కడ ఆరోపిస్తున్నట్లు చూడవచ్చు. సో ఉర్దూలో ఒకరు ఎలా పెరిగారు అంటూ కూడా ఇక్కడ అడుగుతున్నట్లు చూడవచ్చు. 10 మందిలో కాంగ్రెస్ నేత కోడలు అంటూ ఇక్కడ మనకి ఇచ్చారు. రాములు నాయక్ వాళ్ళ కోడలు కూడా 10 మందిలో ఈ యాడ్ చేసిన 10 మందిలో ఉన్నారంటూ ఇక్కడ ఆరోపిస్తున్నట్లుగా మనం చూడాలి. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఎట్లా రెస్పాండ్ అవుతుందో చూద్దాం. ఇక నెక్స్ట్ జీపీఓల నియామక నోటిఫికేషన్పై వివరణ ఇవ్వండి. సో ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు అంటూ చూడవచ్చు. సో మనకు గ్రామ పరిపాలనా అధికారులు, దీన్ని మనం జీపీఓ అంటున్నాం, వీరి యొక్క నియామకానికి సంబంధించి జారీ చేసిన నోటిఫికేషన్పై వివరణ ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించిందంట. ఈ నోటిఫికేషన్పై పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణ జూన్ 18కి అయితే వాయిదా వేసింది. సో జీపీఓల నియామకానికి ఈ నెల 1న జారీ చేసిన నోటిఫికేషన్ సవాల్ చేస్తూ తెలంగాణ VRO అసోసియేషన్ హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేసింది. దీనిపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు బుధవారం విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపున న్యాయవాది కృష్ణయ్య వాదనలు వినిపిస్తూ VRO వ్యవస్థను రద్దు చేస్తూ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని హైకోర్టులో సవాల్ చేశామని, ఈ పిటిషన్ పెండింగ్లో ఉండగా నియామకాలు చేపట్టడం సరికాదన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో జీపీఓ నియామకంలో ఎలాంటి సీనియారిటీని పరిగణలోకి తీసుకోవడం లేదన్నారు. జీపీఓల నియామకానికి సంబంధించి మార్చి 22న ఇచ్చినటువంటి జీవో 129 చట్టవిరుద్ధంగా ఉందని, గత ప్రభుత్వం VRO వీఆర్ఏలను రద్దుకు చర్యలు తీసుకుందని, ప్రస్తుత ప్రభుత్వం తిరిగి జీపీఓలను నియమించాలని నిర్ణయం తీసుకుందన్నారు. సో అలాంటప్పుడు ఆ పోస్టులో గతంలో VRO వీఆర్ఏలు ఉన్నవారినే కొనసాగించవచ్చన్నారు. సో ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది రాహుల్ రెడ్డి వాదనలు వినిపిస్తూ జీపీఓ నియామకం ప్రభుత్వ విధాన నిర్ణయమని పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. కొత్తగా చేపడుతున్నటువంటి నియామకాలు అయినందున సీనియారిటీ ఉండదని ఇక్కడ పేర్కొన్నట్లు చూడవచ్చు. సో ఇది మన కోర్టులో నడుస్తున్నటువంటి ఇష్యూ, మరి ఎటువంటి దీనిపైన జడ్జిమెంట్ వస్తుందో చూడాలి. ఇక్కడ నెక్స్ట్ మనకు టీజీపీఎస్సీ నుంచి కూడా రెండు అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసినట్టయితే ఈ సిడిపిఓ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఏదైతే మనకి మెడికల్ ఎగ్జామినేషన్కి సంబంధించిన డేట్స్ అయితే ఇచ్చారో, వారి యొక్క హాల్ టికెట్స్ కూడా ఇచ్చారు. ఎవరైతే ఈ దీనికి సంబంధించి పర్టికులర్ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి చూడండి. దాంతోపాటు గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఈ మెడికల్ ఎగ్జామినేషన్కి సంబంధించిన షెడ్యూల్ కూడా ఇచ్చారు. ఈ రెండు ఏదైతే నోటిఫికేషన్లకు సంబంధించిన షెడ్యూల్స్ ఇచ్చారో వారి యొక్క హాల్ టికెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు టీజీపీఎస్సీ వెబ్సైట్కి వెళ్ళి వీటిని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. వారికి సంబంధించినటువంటి ఈ మెడికల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండబోతున్నట్లు ఇక్కడ మెన్షన్ చేశారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఎక్సైజ్ శాఖలో 116 సూపర్ న్యూమరీ పోస్టుల భర్తీ అంటూ ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. మనకు తెలంగాణ ఎక్సైజ్ శాఖలో ఉద్యోగాల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిందంట. దాదాపుగా 116 పోస్టులు సూపర్ న్యూమరీ పోస్టులను మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్టు ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు జనరల్ స్టడీస్కి సంబంధించి జాగ్రఫీకి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటు సైన్స్ అండ్ టెక్నాలజీ మీద కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ వెలుగు సక్సెస్లో బ్రిక్స్ డెవలప్మెంట్ బ్యాంక్కి సంబంధించి చాలా మంచి ఆర్టికల్ ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో education updates and current affairs కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి, ఇంపార్టెంట్ ఆర్టికల్స్ కూడా అక్కడ నేను ఎప్పటికప్పుడు షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే తదుపరి సీజేఐగా జస్టిస్ బిఆర్ గవాయ్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సిఫారసు చేసిన ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా అంటే ఇక్కడ ఇచ్చారు. మే 14లో బాధ్యతలు స్వీకారం. చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో మనకు భారత 52వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్, సో బిఆర్ గవాయ్ అని చెప్పేసి పిలుస్తాం. సో బాధ్యతలు చేపట్టనున్నారు. సీనియారిటీ పరంగా తన తర్వాత స్థానంలో ఉన్నటువంటి ఆయన పేరును సంప్రదాయానికి అనుగుణంగా కేంద్ర న్యాయశాఖకు ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా బుధవారం సిఫారసు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం లాంఛనమే కానుంది. మే 13న మనకు జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు పదవి విరమణ చేయబోతున్నారు. మే 14న మనకు బిఆర్ గవాయ్ బాధ్యతలు చేపడుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో 6 నెలలకు పైగా ఈ పదవిలో కొనసాగున్నటువంటి ఆయన నవంబర్ 23 వరకు విరమణ చేస్తున్నట్టు ఒక 6 మంత్స్ ఉండబోతున్నాడు. 52వ ప్రధాన న్యాయమూర్తి, ఇది గుర్తుంచుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఈ రకంగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు ప్రధాన న్యాయమూర్తి గురించి అంటే నియామకం గురించి తెలిపేటువంటి రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ దీని గురించి తెలుపుతుందని మీరు కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ అమెరికానే అతిపెద్ద వాణిజ్య భాగస్వామి అంటూ చూడవచ్చు. వరుసగా నాలుగో ఆర్థిక సంవత్సరంలోనూ సో చైనాతో వాణిజ్య లోటు $99.2 బిలియన్ అంటూ చూడవచ్చు. సో గత ఆర్థిక సంవత్సరంలోనూ మన దేశానికి అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా అమెరికా నిలిచినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో ఇది వరుసగా నాలుగోసారి అంట, ఇది కూడా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకు ఎగుమతులు దిగుమతుల పరంగా ఇచ్చినప్పుడు వాటికి సంబంధించినటువంటి ఇక్కడ నెంబర్స్ ఇచ్చారు, ఇవంతా గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ పర్సంటేజ్ గత ఏడాదితో పోల్చినప్పుడు మనకు 11.6% అనేటువంటి ఎగుమతులు పెరిగాయంటే, దిగుమతుల పరంగా చూసినప్పుడు 7.44% పెరిగినట్టు ఇక్కడ చూడవచ్చు. దీంతో వాణిజ్య మిగులు అనేది మనకు అమెరికాతోటి $35.32 ఉన్నట్టుగా గుర్తుంచుకోండి. ఇది చైనాతోటి ఇది తగ్గిందని చెప్పేసి ఇచ్చారు. దీనివల్ల ఇక్కడ మనకు లోటు అనేది రావడం జరిగింది. అది ఎంత అనేది కూడా ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు. సో $99.2 బిలియన్ ఈ లోటు అనేది చేరినట్టు గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఈ అమెరికాది ఇంపార్టెంట్. ఇక శనగ విత్తనానికి ఖమ్మం శాస్త్రవేత్త పేరు అంటూ చూడవచ్చు. అశ్విని పేరుతో 4037 రకం విడుదల. సో వ్యవసాయ పరిశోధకులు చేసినటువంటి సేవలకు గుర్తింపుగా రాష్ట్రంలో ఖమ్మం జిల్లాకు చెందినటువంటి శాస్త్రవేత్త పేరును కొత్తగా రూపొందించిన శనగ విత్తనానికి పేరు పెట్టారంట. డాక్టర్ నాన్వత్ అశ్విని పేరును ఈ భారత వ్యవసాయ పరిశోధన సంస్థ ఒక శనగ ఇది 4037 రకానికి అయితే పెట్టిందట. ఈ కొత్త రకం హెక్టార్కు 36.4 క్వింటాల దిగుబడి ఇవ్వగలదు. ఈ మేరకు దీనికి సంబంధించిన డైరెక్టర్ మనకు చెరుకుమల్లి శ్రీనివాసరావు అధికారికంగా వెల్లడించినట్టు గుర్తుంచుకోవాలి. అతని పేరు సో దేనికి పెట్టారు అనేది కూడా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ప్రపంచంలోనే తొలిసారిగా ఈ స్పెర్మ్ రేస్ అంటే ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. 25న లాస్ ఏంజల్స్లో నిర్వహణ, పురుషుల్లో సంతానోత్పత్తి సామర్థ్యం తగ్గడంపై అవగాహన కోసం అంటూ చూడవచ్చు. సో ప్రపంచంలోనే మనకు మొట్టమొదటి ఈ స్పెర్మ్ రేస్కు లాస్ ఏంజల్స్ ఈ నెల 25న ఆతిథ్యం ఇవ్వబోతుందట. పురుషుల్లో సంతానోత్పత్తి రేటు తగ్గిపోతుండడంతో అవగాహన కల్పించేందుకు ఈ స్పెర్మ్ రేస్ అనేటువంటి ఒక స్టార్టప్ కంపెనీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. సో ఇక్కడ హాలీవుడ్ పల్లాడియంలో జరిగేటువంటి పోటీకి దాదాపుగా 1000 మంది హాజరవుతారని చెప్పేసి ఇక్కడ అంచనా వేస్తున్నట్టు చూడవచ్చు. గుర్తుంచుకొని ఫస్ట్ టైం కనుక ఇక్కడ అనేది కూడా ఇంపార్టెంట్. ఇంకా వరల్డ్ బిలియర్డ్స్ టైటిల్ సౌరవ్ కైవసం అంటే ఇక్కడ చూడవచ్చు. ఫైనల్లో పంకజ్ అద్వానీపై విజయం. సో మనకు భారత క్యూయిస్ట్ సౌరభ్ కొతారి సత్తా చాటాడు. So world billiards champion title అయితే గెలుచుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది ఇతనికి రెండవ టైటిల్ అంటే అంతకుముందు 2018లో టైటిల్ సాధించాడు. సో తర్వాత ఇప్పుడు మరొకసారి రెండవ టైటిల్ని సాధించడం జరిగింది.
గతంలో యాక్చువల్లీ ఇతను పేరిచ్చి ఇతను ఏ ఆటతో సంబంధం కలిగి ఉన్నాడని చెప్పేసి ఒకసారి క్వశ్చన్ అడిగిండు, జాగ్రత్తగా గుర్తుంచుకోండి ఎవరు ఏ ఆటతో సంబంధం కలిగి ఉన్నారని. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఐదో రకం డయాబెటీస్కి అధికారిక గుర్తింపు అంటూ చూడవచ్చు. సో మనకు ఐదో రకం డయాబెటీస్కి అధికారిక గుర్తింపు లభించింది. ఇదో కొత్త రకం మధుమేహం, సన్నగా ఉండి అదేవిధంగా పోషకాహార లోపంతో బాధపడే యువతకు సోకుతుందట. సో దశాబ్దాల నిరీక్షణ తర్వాత దీన్ని అంతర్జాతీయ మధుమేహ సమాఖ్య గుర్తించినట్టు గుర్తించుకున్నారు. బ్యాంకాక్లో జరిగినటువంటి ప్రపంచ మధుమేహ కాంగ్రెస్లో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇంపార్టెంట్ ఇది. ఎన్నో అని చెప్పేసి అంటాడు, ఎన్నో రకం డయాబెటీస్ని ఇటీవల గుర్తించారు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఐదవ రకం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ప్రభుత్వాధికారులకు ఏఐ శిక్షణ తప్పనిసరి చేసినటువంటి ఒడిషా అంటూ చూడవచ్చు. సో మనకు ఈ డిజిటల్ పరివర్తన దిశగా ఒడిషా ప్రభుత్వం సరికొత్త నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర అధికారులందరూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐలో ప్రాథమిక శిక్షణ తీసుకోవడం తప్పనిసరి అని చెప్పేసి ఇక్కడ ఉత్తర్వులు జారీ చేసినట్టు గుర్తుంచుకోండి. ఏ స్టేట్ అని చెప్పేసి అంటాడు, కేరళ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా మంచి కోర్సెస్, చాలా ఎక్సలెంట్ ఫ్యాకల్టీస్ తోటి మనం చెప్పించడం జరిగింది. న్యూ క్లాస్ అయితే రికార్డ్ చేయబడుతున్నాయి. ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి టెస్ట్ సిరీస్ కూడా చాలా ఎక్సలెంట్ టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. రేపు మరొక టెస్ట్ కూడా ఉంది గ్రూప్ 1కి సంబంధించి. అండ్ గ్రూప్ 2కి సంబంధించి కూడా మనం త్వరలో లాంగ్ టైం టెస్ట్ సిరీస్ అనేటువంటి కూడా తీసుకురాబోతున్నాం. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి దాదాపుగా మనకు ఒక అప్ టు ఎగ్జామ్ వరకు ఉండే విధంగా నేను టీజీపీఎస్సీ గ్రూప్ 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకురాబోతున్నాను. సో కావాల్సిన యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching.